ఈ కార్యక్రమం వీళ్ళందరికీ, భూమన్న గారికి, మరి వాళ్ళ టీమ్మేట్స్ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈరోజు ఈ 134వ సంవత్సరం అంబేద్కర్ జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే అంబేద్కర్ గారు ఈ రోజు మనం ఈ రోజు ఇలా కూర్చొని మాట్లాడుతున్నామంటే ఇది రోజు ఆయన చలవనే ఇది. ఆయన చేసిన రాజ్యాంగంలో, ఆయన రాసిన రాజ్యాంగంలో మనకు స్వేచ్ఛను, వాక్ స్వాతంత్రాన్ని కల్పించడం వల్ల ఈరోజు మనం ఇక్కడ సభ జరుపుకోగలుగుతున్నాం. అయితే నాకు బాగా గుర్తుంది, బహుశా 2009, 2010 సంవత్సరంలో ఈ అంబేద్కర్ స్టాచ్యూ ఇనాగ్రేషన్లో ఆ రోజు మా నాన్నగారు బతుకుండే, షాదుల్ గారు మండల ప్రెసిడెంట్ ఉంది. ఆ రోజు ఇంతకంటే పెద్ద సభ జరిగింది. మళ్ళీ ఈ రోజే జరుగుతుంది ఈ సభ. అది రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు అందరికీ ఆహ్వానించి ఈ 134వ జయంతిని జరుపుకున్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే అంబేద్కర్ గారు కల్పించిన ఈ రిజర్వేషన్ అను ఉపయోగించుకొని ఎంతో మంది విద్యావంతులైనరు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఎంతో మంది అన్ని విధాల అభివృద్ధి చెందారు. అయితే వాళ్ళందరూ ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, టీచర్లు కానీ, ఉద్యోగస్తులు అందరూ వాళ్ళు వాళ్ళ కుటుంబానికి కాకుండా మన మానవ జాతికి కింద ఉన్న వేరే కుటుంబాలను కూడా పైకి తీసుకురావాల్సిన అవసరం. అందరూ కూడా కలిసి ఈ రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని వాళ్ళందరినీ కూడా పైకి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటున్నాను. కాకపోతే ఈ తడకలకు ఎన్నో సమస్యలు ఉండే, గతంలో అయితే స్వాతంత్ర్యమే లేకుండే. సరే, 1980s టైంలో బహుశా ఈ ప్రజలు ఆ స్వాతంత్రంకు బయటకు వచ్చారు. తర్వాత ఎంతో ఎదిగారు ఇక్కడ కూడా. ఈరోజు మనం అందరం కూడా కూర్చొని మాట్లాడుతున్నామంటే అది సిర్ఫ్ అంబేద్కర్ గారి చొరవ, అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసిన ఇచ్చిన మనకు స్వేచ్ఛ అని చెప్పి చెప్పక తప్పని చెప్తున్నాను. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసిన అంటే, మీరందరూ ఈ రిజర్వేషన్ ఫలితాలను ఉపయోగించుకొని మన జాతికి, మన సమాజానికి, మన దేశానికి మనం అందరం కూడా ఎంతో ఉపయోగపడేటట్ల మనం అందరం ఉపయోగించుకొని మన దేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.